రీసెంట్గా ఒక సాంగ్ చాలా వైరల్ అయింది, జాలారి పండుగ అని, మొన్న క్రిస్మస్కి. నాకు తెలిసి మీలో చాలా మంది ఆ పాట చూసే ఉంటారు. ఆ పాటకి కొంతమంది నెగిటివిటీని స్ప్రెడ్ చేశారు. ఏమనంటే, అంతలాగా బడ్జెట్ ఖర్చు పెట్టడం అవసరమా, అలాంటి షూటింగ్ అవసరమా, నార్మల్గా చేస్తే అయిపోద్ది కదా, తండేల్ టూ లాగా ఉంది అని చెప్పి చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి. కొంతమంది నెగిటివిటీని స్ప్రెడ్ చేశారు. నేను ఎప్పుడు ఇలాంటి విషయాల మీద నేనేదో రెస్పాండ్ అవ్వాలి అని కాదు, నేను ఆ సాంగ్ ఉండే మీనింగ్ మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవారు ఎండింగ్ వరకు చూడండి. Praise the lord. నేను మీ sis.jemimah. ఇంకా మన ఛానల్ నుంచి ప్రతి అప్డేట్ మీకు కావాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. ఈ జాలారి పండుగ అనే పాట కామన్గా జాలార్లకి అంకితం చేస్తారు, కానీ అందరికీ కాదు అది. అది మనం పాడొచ్చు, నేను కాదన్ను, కానీ అది పేతురు జీవిత చరిత్ర. మీరు ఆ పాట చూసినట్టయితే ఫస్ట్ అంతా యేసుక్రీస్తు వారిని ప్రైజ్ చేసినట్టుగా ఉంటది. రాజు అయిన యేసయ్య, మమ్మల్ని ఏలేటి మహారాజు నీవే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనం ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా నీవే మాకు అండ, నీవు తప్ప మాకు ఇంకెవరూ లేరు అని ఉంటది. తర్వాత పేతురు జీవితాన్ని మూడు చరణాల్లో లిఖించడం జరిగింది. మీరు చూసినట్లయితే పేతురు లైఫ్ మీరు ఒకసారి బాగా జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నేను మాట్లాడేటప్పుడు ఆ మాటల్లోకి మీరు వెళ్ళిపోవాలి కంప్లీట్గా. వాళ్ళు కూడా అలా విజువల్గా ఎందుకు చూపించారంటే, అలా చేపల్లాగా, చేపలు పట్టుకునే వాళ్ళలాగా మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చూపించారు. ఆ మాటకు వస్తే ఉన్న అందం కంటే తక్కువ చేసే కదా వాళ్ళని వాళ్ళు చూపించుకున్నారు. సింపుల్ క్లాత్స్ వేసుకొని ఇలా ఉంటారు, వాళ్ళ జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు అని వాళ్ళు చూపించడానికి వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేశారు. Very good. నాకు కూడా ఫస్ట్ అయితే ఇలా చేయడం అవసరమా అని అనిపించింది, కానీ తర్వాత నేను బైబిల్ చదువుతున్నప్పుడు పూర్తిగా నేను అందులోకి ఇన్వాల్వ్ అయ్యి చూశాక అవన్నీ కాంటెస్ట్లన్నీ నా మైండ్లోకి తెచ్చుకున్న తర్వాత ఓకే ఫైన్ అని అనిపించింది. అందులో మెయిన్ పాయింట్ వాళ్ళు ఏం తీసుకున్నారంటే, కన్నా వాటిని మేము విన్న వాటిని మరి చెప్పకుండా మేము ఉండలేమయ్యా అని తీసుకున్నారు. కామన్గా ఒక్క పేతురే అనలేదు ఆ మాట, పేతురుతో పాటు యోహాను కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిపి అన్నారు. ఎలాంటి సిచ్యువేషన్లో అన్నారో తెలుసా? ఒక్కసారి అపోస్తల కార్యాలు నాలుగో అధ్యాయం తీసి, మీకు సమయం ఉంటే ఇప్పుడే తీసి చదవండి. నేను చెప్పిందంతా మీకు క్లియర్గా అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారిని చంపిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత పునరుద్ధానుడై మరలా వచ్చిన తర్వాత ఆయన కొనుపోబడిన తర్వాత నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తానని చెప్పాడు. తర్వాత మీరు పరిశుద్ధాత్మతో నిండబడాలి అంటే ఏకాగ్రతతో ప్రార్థన చేయాలంటే వీళ్ళంతా ఆనాడు మనందరికీ తెలుసు మేడగది అనుభవం, అలా ప్రార్థిస్తారు. అప్పుడు పరిశుద్ధాత్మ వీళ్ళందరి మీద కమ్ముకుంటది. అప్పటి వరకు పేతురు పరిశుద్ధాత్మ పొందని వరకు పొందని ముందు నువ్వు యేసుక్రీస్తు వారితో తిరిగిన వాడివి నీవే కదా, నీవే కదా అది అని అడిగితే ఒకసారి కాదు మూడు సార్లు నేను కాదు నేను కాదు, ఆ యేసుక్రీస్తు ఎవరో కూడా నాకు తెలీదు అని బొంకాడు. అంతకు ముందే దేవుడు ప్రవచిస్తారు, నువ్వు ఇలా చెప్తా, నువ్వు ఇలా నేను ఎవరో తెలియదు అంటావు, నువ్వెంత దుడుకు స్వభావం కలిగి నా కోసం వచ్చేసేస్తాను ఇచ్చేస్తాను, కావాలంటే ఎవరైనా చంపేస్తాను అన్నట్టు ఉన్నావు, కానీ ఒక టైం వచ్చినప్పటికి నేను ఎవరో తెలియదని నువ్వు అనేస్తావు అని అంటే పేతురు అప్పుడే నేను అలాగ అన్ను అన్నట్టు షాక్లో ఉంటాడు. కానీ అలాగే అంటాడు మూడు సార్లు. మనం ఆ మూడు కాంటెస్ట్ని కూడా మనం బైబిల్లో చూడొచ్చు. ఇంత పిరికోడు భయపడిపోతాడు, ఎవరు నన్ను ఏం చేసేస్తారో నేను ఏసే శిష్యుడినని అని చెప్తే అంత భయపడిన పేతురు జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో అనేది వాళ్ళు చూపించారు. అయితే ముందు ఏం జరిగిందో అది చూపించారు ఆ పాటలో. కానీ ఆ మాట ఎప్పుడు అన్నాడంటే ఆయన యేసుక్రీస్తు వారు ఆదరణకర్తని అనగా పరిశుద్ధాత్మని పంపించిన తర్వాత ఎంత పిరికి పేతురు కూడా ఆత్మతో నిండబడిన వాడై వీధి వీధికి గ్రామ గ్రామానికి ఇంక సువార్త ప్రకటిస్తూ ఉంటాడు, సువార్త ప్రకటిస్తూ ఉంటాడు. అక్కడ అధిపతులు, యాజకులు, సర్దుకయ్యులు వీళ్ళంతా కూడా ఆ వచ్చారణ ఆపుతారా లేరా, ఏసైన మాట ఇంకొచ్చిందంటే బాగోదు అని అంటారు. అయినా అప్పుడు అంటాడు, ఏ దేవుని మాట కాకుండా మీ మాట వినడం న్యాయమా అని అంటాడు పేతురు, యోహాను. అప్పుడని మేం కన్న వాటిని విన్న వాటిని కూర్చి చెప్పకుండా ఉండలేము, చంపేస్తారా చంపేయండి, చచ్చిపోతాం, అంతేగాని ఈ సువార్త మేము ఆపము. అంటే దేని గురించి? క్రీస్తును గూర్చిన పునరుద్ధానం గురించి, రాకడ గురించి చెప్పకుండా ఉండలేము అని చెప్పి అన్నారు వాళ్ళు. అలాగే ప్రకటించారు. పేతురు ప్రాణం పోయేంత వరకు ఆఖరికి తన ప్రాణాలు కూడా సేవలోనే కలిపేశారు. భూ దిగాంతముల వరకు ఆయన సేవ చేశాడు. భూ ప్రపంచాన్నే తలకిందులు చేసిన శిష్యుల్లో పేతురు ఒకరు. ఆయన జీవితాన్ని పట్టుకొని వీరు పాట రాశారు. అయితే ఆ కాంటెస్ట్ అనేది వేరు, కానీ వీళ్ళు ఎందులో కలిపి చెప్పారు. ఏదేమైనా పేతురు జీవితంలో జరిగిన మేలుల గురించి వాళ్ళు వివరిస్తూ వచ్చారు. ఫస్ట్ చరణంలో ఏముంటదంటే, ఆయన మొట్టమొదట ఆ గలిలియా సముద్ర తీర ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తునేటప్పుడు పేతుర్ని తన తమ్ముడైన ఆంద్రేని చూస్తాడు. అయితే చేపలు పట్టుకుంటున్న ఆయన్ని ఈయన పిలుస్తాడు. పిలిచి మనుషుల పట్టు జాలరిగా చేస్తానన్నాడు. అప్పుడు ఆ మాట అనడానికి కారణం ఏంటి తెలుసా? మొదట రాత్రంతా వలేసాడంట పేతురు. రాత్రంతా వలేస్తే ఒక్క చేపైనా పడలేదు. పాపం తన కుటుంబాన్ని ఎలా పోషించుకుంటాడు? ఒక పని చేసినోడు నెలంతా కష్టపడితే ఆ జీతం రాకపోతే కుటుంబాన్ని ఎలా పోషిస్తాడు? మనం చూడండి, ఒక నెల మనకు జీతం రాకపోతే ఎంత కష్టం అవుతుంది కదా. అయితే యేసుక్రీస్తు వారు గమనించారు. గమనించి, ఏ పేతురు ఇటురావయ్యా అన్నాడు. ఆ బోధకుడా చెప్పండి, చూడ్డానికి మీరు పెద్ద బోధకుల్లాగా కనిపిస్తున్నారు, ఆ మాత్రం పరిశుద్ధాత్మ కళ కనబడుతుంది కదా యేసుక్రీస్తులో. పేతురు గమనించి, అయ్యా చెప్పండి, ఓ కొంచెం లోపలికి వెళ్ళి మరొకసారి వలయ్యయ్యా. అయ్యో రాత్రి అంతా వలేసాము, ఇప్పుడే తీసాం వల, ఒక్క చేపైనా పడలేదు, మళ్ళీ వేయమంటారు ఏటీనా అని మనసులో అనుకున్నాడు పేతురు. అనుకున్న తర్వాత సరేలే ఈయన చెప్పాడు కదా చూద్దాం అని మరలా అంత పెద్ద వలను తీసుకొని మరలా వెనక్కెళ్ళి లోపలికి వెళ్ళేశాడు. తీరా ఏముండదులే లాగేద్దాం అని ఎలా లాగేసరికి రావట్లేదు, అలా రావట్లేదు. ఒరే ఆంద్రయ్య, ఒరే తమ్ముడు, ఒరే పక్కోళ్ళు ఉన్న వాళ్ళందరూ రండిరా రండి, వల లాగలేకపోతున్నాను రండ్రా అని పిలిస్తే అప్పటికే ఆయన గుండెల్లో పట్టుకు పరిగెడుతున్నాయి. రాత్రంతా వేస్తే ఒక చేప పడలేదు, ఈయన చెప్తే వేసిన వెంటనే వల పిగిలిపోయినన్ని చేపలు పడ్డాయి అంటే ఈయన దేవుని కుమారుడే, ఈయన మెస్సయ్యే, ధర్మశాస్త్రంలో మెస్సయ్య వస్తాడని ఉంది కదా, ఈయనే ఆయన అని అర్థమైపోయింది పేతురికి. నేనే నేనే దేవుణ్ణి, నేనే దేవుని కుమారుణ్ణి, ఇవేవి Explanation యేసుక్రీస్తు వారు పేతురికి ఇవ్వలేదు అసలు. ఇల్లు లోపలికి వలవయ్యా అన్నాడు అంతే. ఆ మాట పేతురు విని తర్వాత ఈ చేపలన్నీ పక్కకు పట్టేసిన తర్వాత యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గర పడిపోయి అంటాడు, నేను పాపిష్టోడినయ్యా, నేను నీకు నీ సేవకు పాత్రుణ్ణి కాదు, నన్ను వదిలేసి వెళ్ళిపోయా అని అంటాడు పేతురు. అంటే తన జీవితం తనకు గుర్తొచ్చింది. నువ్వు నా ఎదురు వచ్చి నా జీవితాన్ని ఎక్కడో మూల చేపలు పట్టుకొని ఫలితం లేక ఏడుస్తున్న నా దగ్గరకు వచ్చావు కదా, నేనేమంత నీతిమంతుడినేం కాదు, అంత మంచోడినేం కాదయ్యా నేను, నువ్వు వెళ్ళిపోవయ్యా అని అంటాడు పేతురు. అప్పుడు అంటారు యేసుక్రీస్తు వారు ఏమనంటే, ఇక మీదట చేపలు పట్టుకునేవాడివి కాదు నువ్వు, నువ్వు మనుషుల్ని పడతావు అని చెప్పి అనగానే ఇంకేం ఆలోచించలా, వెంటనే పేతురు అంద్రేయ వాళ్ళ వృత్తిని వలలు అక్కడ విడిచిపెట్టి యేసుక్రీస్తుని వెంబడించారు. అంత గొప్ప అద్భుతం జరిగింది కదా. ఇంకా తర్వాత చరణంలో ఈ రెండు టాపిక్స్ తెస్తారు.
తర్వాత శిష్యులందరూ కూడా పడవెక్కి ఒకసారి సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. అలాంటి టైంలో ఒక పెద్ద గాలి, తుఫాను, అలలు, పడవ అటు ఇటు ఇటు అటు తూగిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు బోధకుడా మమ్మల్ని ఏల మర్చిపోయావు, మమ్మల్ని ఏల మర్చిపోయావు అంటూ వాళ్ళు అరుస్తారు. వెంటనే యేసుక్రీస్తు వారు నీటి మీద నడుచుకుంటూ వాళ్ళ దగ్గరకు వస్తారు. వీళ్ళేమో ఆ చీకట్లో భూతం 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 అని భయపడిపోతారు. ఆయన అంగి, ఆయన జుట్టు అలా ఉంటది కదా యేసుక్రీస్తు వారు, వాళ్ళు అలా బహుశా భూతంలా ఊహించుకొని భయపడిపోతారు. నేనే, మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ యేసుక్రీస్తు నేనే అంటే, నువ్వు నిజంగా యేసుక్రీస్తు అయితే నువ్వు నీటి మీద ఎలా నడుచుకుంటూ వచ్చావో నేను అలాగే నీటి మీద నడుచుకుంటూ రావాలి, నేను రావాలా అని అడుగుతాడు. సరే నడువు అంటాడు యేసయ్య. వెంటనే పేతురు ఆ పడవ దిగి కాలు పెట్టాడు. కాలు తేలింది పైకి, ఇంకొక కాలు పెట్టాడు. అలా నీటి మీద నడుస్తున్నారు. మీకు మాట చెప్పనా, భూ ప్రపంచం మీద నీటి మీద నడిచిన రెండవ వ్యక్తి పేతురే. యేసుక్రీస్తు వారు ఎలాగో నడిచారు, ఎప్పటి వరకు ఆ రికార్డు ఎవరు బద్దలు చేయలే. ఎన్ని టెక్నిక్లు ఎన్ని తేవచ్చు కానీ నీటి మీద ఎవరైనా ఏ సహాయం లేకుండా నడిచేవారు ఉన్నారా భూప్రపంచంలో? లేరంటే లేరు. అంత గొప్ప అద్భుతం జరిగింది పేతురు జీవితంలో. అయితే సగం వరకు బాగానే నడిచారు పేతురు. తర్వాత పక్క నుంచి వచ్చిన గాలులు అలలు చూచి భయపడిపోయి మునిగిపోతాడు. అయ్యా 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 మునిగిపోతున్నానయ్యా, మునిగిపోతున్నానయ్యా, అవి పక్క వచ్చినవి అవి ఇవి చూశాను, సారీ అయ్యా నన్ను క్షమించేయంటే మరలా కనికరించి చేయి పట్టుకొని యేసయ్య పేతురుని పైకి లేపుతాడు. ఇలా ఇన్ని అద్భుతాలు పేతురు జీవితంలో చేశాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మనం కూడా యేసుక్రీస్తుని వెంబడించాలి అని నిర్ణయించుకొని ఆయన మన ఎదురుగా ఉన్నప్పుడు మనం ఆయన్నే చూడాలి. ఇంకా పక్క నుంచి వచ్చిన గాలులు అలలు వస్తాయి. సాతానుడు అన్ని ప్రయత్నాలు చేస్తాడు మనల్ని వెనుకకు లాగడానికి, పడేయడానికి. కానీ రవ్వంత భయం కూడా లేకుండా ఆయన కొరకు పరిగెడితే ఆయన నిన్ను చెయ్యి వదలడు. ఆయన నీతోనే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు, నీకు కనబడట్లేదు అంతే. కాబట్టి పేతుర్లాగా వస్తున్న అలలను చూచి పడిపోకు. ఒకవేళ పడిపోయినా మరలా పశ్చాత్తాపడి పైకి లెగాలి. అలాంటి ఈ సాంగ్ విషయానికి వస్తే అన్ని అద్భుతాలు పేతురు జీవితంలో యేసుక్రీస్తు వారు చేశారు కదా. అందుకే ఇవన్నీ కలిపి ఒక సాంగ్ లాగా వారు రాశారు. ఈ Explanation కూడా ఇస్తే బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకో తెలీదు, నేను చదువుతున్నాను బైబిల్, నేను చదువుతున్నాను. ఇప్పుడు నైట్ టైం పన్నెండు అయింది, కానీ నాకు ఇప్పుడు ప్రేరేపణ వచ్చింది. ఎలా ఉన్నాను ఏంటో కూడా నేను చూసుకోలేదు. నేను చెప్పేశాను, చెప్పేద్దాం అనిపించింది, వాక్యం చెప్పేశాను.
ఈ కాన్ చాలా మంది సాంగ్ చూస్తున్నారు, దీని అర్థం ఏంటో వాళ్ళకి తెలియాలి అని చెప్పి అందులో ఉన్న వాళ్ళ బట్టలు చూడకండి, వాళ్ళ డాన్సులు చూడకండి, ఆ లిరిక్స్ని వినండి, ఆ లిరిక్స్ని అర్థం చేసుకోండి. అవి ఒట్టి మాటలు కాదు, కొన్ని ఆయన జీవితంలో జరిగిన అద్భుతాలు, ఆయన జీవితంలో చేసిన అద్భుతాలు నీ నా జీవితంలో చేయడా యేసయ్య? రెడీగా ఉన్నాడు ఆయన అద్భుతాలు చేయడానికి. పేతురులాగా నీవు కూడా పరిశుద్ధాత్మతో నిండబడి ధైర్యంగా వెనకడుగేయకుండా, మొదటైతే పడిపోయాడు, బొంకాడు యేసుక్రీస్తు ఎవరో తెలియదని, కానీ పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత చంపితే చంపేయండి రా పర్లేదు, చచ్చిపోతాను రండి, కానీ నేను సేవే చేస్తానన్నాడు. అలాంటి తీర్మానం, అలాంటి కమిట్మెంట్ నీకు నాకు ఉంటే Jesus will never leave you. చెప్తున్నాను కదా, ఆయన ఎప్పుడు నిన్ను నన్ను విడిచిపెట్టడు. నీ నా జీవితంలో అద్భుతములు చేయడానికి రెడీగా నీ తలుపు దగ్గర ఉన్నాడు, తలుపు తడుతున్నాడు. తీ తలుపు తీ, ఆయనకి తలుపు తీసి ఆయన ఆహ్వానించు. అద్భుతముల ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ ద్వారా నా ద్వారా జరిగించునుగాక. ఆమేన్.